నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. నేను మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నవనారసింహ క్షేత్రాలలో ఎనిమిదవ క్షేత్రం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము చూపిస్తూ వివరిస్తాను. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో ఉన్నది. విజయవాడ గుంటూరు నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుంది. రాజధాని అమరావతికి దగ్గరగా ఉన్న మహాదివ్యక్షేత్రం మంగళగిరి. మంగళగిరి అనగా పవిత్రమైన కొండ అని అర్థము. శ్రీ మహావిష్ణువు నెలకొని ఉన్న ఎనిమిది ముఖ్యమైన ప్రదేశాలలో ఇది ఒకటి. మంగళగిరిలో మూడు నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. ఒకటి కొండ మీద ఉన్న పానకాల నరసింహస్వామి వారు, రెండవది కొండ పాదం వద్ద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు, మరియు మూడవది కొండపైన చివరగా ఉన్న గండాల నరసింహస్వామి వారు. కొండ చివర ఉన్న ఈ ఆలయంలో ఎటువంటి పూజలు నిర్వహించబడవు. కానీ నిత్యము ఆవు నేతితో దీపం వెలిగించబడుతుంది. ఈ దీపాన్ని చుట్టుప్రక్కల గ్రామాలలో నివాసం ఉండే ప్రజలకు కనిపిస్తూ ఉంటుంది. ఈ మహిమాన్వితమైన క్షేత్రంలో దీపారాధన చెయ్యటం వలన సకల శుభాలు, కోరికలు నెరవేరుతాయి. కొండ దిగువ భాగంలో యుధిష్ఠిరునిచే ప్రతిష్ఠించబడిన శ్రీ లక్ష్మీ నరసింహుడిని చూడవచ్చు. ఇక్కడ నూట యాభై మూడు అడుగుల ఎత్తు, పదహారు అడుగుల వెడల్పు గల గాలిగోపురము పదకొండు అంతస్తులతో అద్భుతంగా కట్టబడి ఉంది. దీనిని పద్దెనిమిది వందల ఏడు పద్దెనిమిది వందల తొమ్మిది మధ్యకాలంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు నిర్మించారు. తూర్పు మరియు పశ్చిమ ముఖములతో ఉంటుంది. ఎంతోమంది అద్భుతమైన కళాకారులతో నిర్మించబడిన కట్టడము. ఈ గోపురం కట్టిన తరువాత అది ఒక వైపుగా వంగి కనిపించింది. దాంతో కాంచీపురం కళాకారులు కట్టడానికి వ్యతిరేక దిశలో ఒక కోనేరును తవ్వించమన్నారు. కోనేరు తవ్విన తరువాత కట్టడము సమానంగా నిలిచి ఉంది. ఇక్కడ నరసింహుడికి ఎడమ ప్రక్కగా లక్ష్మీదేవి కొలువై ఉంటారు. నూట ఎనిమిది సాలగ్రామాలతో చేయబడిన దండ ఒకటి స్వామివారి మెడలో చూడవచ్చు. శ్రీకృష్ణునిచే ఉపయోగించబడిన దక్షిణావృత శంఖము లాంటి శంఖము ఇక్కడ దర్శనమిస్తుంది. ఈ శంఖాన్ని తంజావూరు మహారాజు సర్పోజీ మహారాజు సమర్పించారు.
వైకుంఠ ఏకాదశి రోజు శంకుతీర్థంలో భక్తులు తీర్థాన్ని స్వీకరించి తరిస్తారు. సకల శుభాలు జరుగుతాయి. అత్యంత పురాతనమైన పవిత్రమైన ఈ ఆలయంలో ఉన్న రథము ఎంతో అద్భుతంగా మలచబడినది. బొమ్మలతో రామాయణ భారత రామాయణ భాగవతాలలోని బొమ్మలతో చెక్కబడిన చెక్కలతో తయారై ఉంటుంది. విజయనగర రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసినారు. ప్రాకారాలు, మండపాలు, గోపురాలు, భైరవుని ఐదు రూపాల బొమ్మలను నిర్మించారు. ఈ ఆలయంలోని స్వామి ఉత్సవమూర్తులను తయారు చేయించారు. దేవాలయము ఉత్తరము వైపున శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయము, దక్షిణాన శ్రీ లక్ష్మణ సమేత శ్రీ సీతారాములు, పశ్చిమములో వాహనశాలను చూడవచ్చు. వాహనశాలలో బంగారు గరుడ వాహనము, వెండి హనుమంత వాహనము మరియు పన్నవాహనాలను చూడవచ్చు. అలాగే ఒక బావి ఉంటుంది. దాని చుట్టూ గోల్డ్ కలర్లో ఒక రేకు తాపడం చేశారు. దగదగ మెరిసిపోతూ కనిపిస్తుంది. అలాగే కోదండ రామాలయం దగ్గర బంగారు వెండి బల్లులు ఉంటాయి. కాంచీపురంలో లాగా వాటిని తాకవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి పాల్గొన షష్ఠి మొదలు బహుళ విదియ వరకు బ్రహ్మోత్సవాలు ఘనముగా నిర్వహించబడతాయి. వీటిని మొట్టమొదట శ్రీకృష్ణుడి కుమారుడైన ప్రద్యుమ్నుడి ఆధ్వర్యంలో పాండవులలో పెద్దవాడైన ధర్మరాజుచే ప్రారంభించబడ్డాయని తెలుస్తుంది. ప్రస్తుతం పదకొండు రోజుల పాటు నిర్వహిస్తారు. అలాగే శ్రీరామనవమి, హనుమత్ జయంతి, నరసింహ జయంతి, వైకుంఠ ఏకాదశి, మహాశివరాత్రులు ఘనముగా నిర్వహించబడతాయి. మహాశివరాత్రి రోజు ఈ క్షేత్రము నుండి ఈశ్వరుడు రథంపై ఊరేగుతారు. వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర గాలిగోపురం తెరవబడుతుంది. ఆలయం చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా దర్శించండి. గుంటూరు పట్టణానికి దగ్గరగా ఉంటుంది. గుంటూరుకు అన్ని ప్రముఖ పట్టణాల నుంచి రైలు, బస్సు సౌకర్యము ఉంటుంది. దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ విజయవాడ దగ్గర ఉన్న గన్నవరము. ఓం నమో నారాయణాయ. నా వీడియోస్ కనుక నచ్చితే subscribe చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.